తమ్ముళ్లలో ఆ నిరాశ ఇంకా అలా కనిపిస్తూనే ఉంది. కారణం ఏంటి అంటే చాలా మందికి నామినేటెడ్ పదవుల్లో స్థానం దక్కకపోవడం. దాదాపుగా రెండు వందల పదవులను అయితే భర్తీ చేయాలి అని చెప్పి Chandrababu నాయుడు గారు భా భావించారు. వాస్తవానికి ఈ దఫా వీటిలో మిగిలిపోయిన ప్రధానంగా మార్కెట్ యార్డ్ కమిటీలతో పాటు పలు దేవాలయాలకు మిగిలిన చైర్మన్ పోస్టులు, బోర్డుల నియామకాలు ఇవన్నీ చేపట్టాలని భావించారు. ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారాన్ని తేల్చాలి అనుకున్నారు. కాకపోతే అసలు విషయానికి వస్తే ఇక్కడ టీడీపీ నాయకులు వీటి మీద, ఈ పదవుల మీద చాలామంది హోప్స్ పెట్టేసుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వాస్తవానికి చాలామంది ఎమ్మెల్యేలపై గత వారం పది రోజుల్లో వచ్చిన విమర్శలు, వార్తలపై సీఎం Chandrababu గారు ఇప్పటికే సమీక్షించారట. అదేవిధంగా వైసీపీ చేస్తున్న దుష్ప్రచారం అంటూ సుమారు గంటకు పైగానే నాయకులకు క్లాస్ కూడా తీసుకున్నారట. వైసీపీ అనేక విషయాల్లో ప్రభుత్వంపై విషం చిమ్ముతోంది, అయినా సరే నాయకులు పట్టి పట్టినట్లే వ్యవహరిస్తున్నారు అని కాస్తంత ఆగ్రహం, ఆవేదన రెండూ వ్యక్తం చేశారట. మంత్రులు ఒక ఒక రకంగా పర్వాలేదు కానీ క్షేత్రస్థాయిలో నాయకులు మాత్రం ఎవరూ నోరు విప్పడం లేదు అనేది Chandrababu నాయుడు గారి ఆవేదన. ఇక ఇదే సమయంలో విశాఖలో ఏర్పాటవుతున్న గూగుల్ సంస్థ పెట్టుబడులు, అలాగే వాటిపై ప్రమోషన్, ఇలాగ తదితర అంశాల మీద కూడా దాదాపు తాజాగా జరిగిన సమావేశంలో అరగంటకు పైగా Chandrababu గారు చర్చించారు. విశాఖ నాయకులు ఎవరు దీనికి అనుకూలంగా మీడియా ముందుకు రాకపోవడం, వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ చేసిన విమర్శలు వాటికి ఎవరు కౌంటర్ ఇవ్వకపోవడం మీద కాస్తంత అసంతృప్తి అయితే వెళ్ళగక్కారట. ఇలా మొత్తం వ్యవహారం ఆయా అంతర్గత అంశాలపైనే చర్చకొచ్చింది. దీంతో పదవుల అంశం మరోసారి చర్చించుకుందాంలే అని చిట్ట చివరిగా చెప్పేశారట. అంటే వ్యవస్థాగతంగా చేయాల్సిన పనులు చేయకపోవడంతో Chandrababu ఇలా పదవుల నుంచి తప్పించుకున్నారు అన్న వాదన కూడా వినిపిస్తోంది. అంటే నాయకులు బలమైన వాయిస్ వినిపించకపోవడం, సర్కారుకు అనుకూలంగా వ్యవహరించకపోవడంతోనే ఆయన అసంతృప్తితో ఉన్నారు అనేది ఇక్కడ తమ్ముళ్ళందరూ గ్రహించాల్సిన అంశం. ఒక రకంగా అందుకే వాళ్ళలో ఇంకా నిరాశ పెరిగిందా, లేదంటే బాబు గారి సూచనల మేరకు కాస్తంత యాక్టివ్ అయి పదవుల కోసమైనా పనిచేస్తారా, వేచి చూడాలి అంటున్నారు విశ్లేషకులు.